పీడిఎస్ మూవ్మెంట్, పీడిఎస్ ప్లానింగ్ అని ఇది చాలా సిస్టమాటిక్ ప్లానింగ్ అండి. ఎందుకంటే ఆ నెల స్టార్ట్లో ప్రతి ఒక్క కుటుంబంకి వాళ్ళకి కార్డ్ ప్రకారం వాళ్ళకి బియ్యము లేకపోతే వాళ్ళకి షుగర్ అటువంటి కమాడిటీస్ దొరకాలంటే దాని ముందునే అన్నీ అవైలబుల్గా ఉండి దానికి ట్రాన్స్పోర్టేషన్ అయ్యి ప్రతి ఒక్క ఎఫ్పిఎస్ షాప్కి చేరినట్లుగా ఆ ప్లానింగ్ జరగాలి. కాబట్టి ఈ సిస్టంలో మన జిల్లాలో కొద్దిగా ఎక్కువ ప్లానింగ్ చేసుకొని కొద్దిగా ఎక్కువ ప్రాసెసింగ్ కూడా, ఎంటైర్ మిల్లింగ్ ప్రాసెస్ మరి ఆ packing process, movement process, transportation process అని మన సివిల్ సప్లైస్ సిబ్బంది మీద కొద్దిగా ఎక్కువ ప్లానింగ్ చేయడానికి కూడా అవసరం ఉంటుంది. క్వాలిటీ టెస్టింగ్ కూడా ఇంతకుముందు ఎఫ్సిఐ ప్రొక్యూర్మెంట్ సెంటర్స్ నుంచి క్వాలిటీ టెస్టింగ్ చేయడం జరుగుతూ ఇక్కడ వచ్చేది. కానీ ఇప్పుడు ఆ బాధ్యత మన సివిల్ సప్లైస్ కార్పొరేషన్ తరఫున అది కూడా చెక్ చేయడానికి సమస్య వస్తుంది. కాబట్టి ఈ మంచి ప్రోగ్రామ్ స్టార్ట్ చేస్తున్నాము, కానీ దాంతో సైడ్ బై సైడ్ మన కార్పొరేషన్ తరఫున మరి మన సివిల్ సప్లైస్ స్టాఫ్ తరఫున కూడా దీని మీద ఇంకా ఎక్కువ జాగ్రత్తగా మనకు ఈ అరేంజ్మెంట్స్ మేము చేయాలి. ఇప్పుడు మన సొంత బియ్యం మన అందరికీ, మన కుటుంబాలందరికీ, రేషన్ కార్డ్ హోల్డర్స్కి మేము ఇవ్వాలంటే ఫెయిల్ ప్రూఫ్ మెకానిజం అని ఇంతకుముందు ఆ సిస్టమ్కి ఈనాడి మన సిస్టమ్కి ఏం గ్యాప్ కాకుండా ఇంకా ఇంప్రూవ్ చేయడానికి ఆ సిస్టమ్ చూడడానికి అవసరం ఉంటుంది. కాబట్టి I really wish you all the best in this venture. And నాకు ఫుల్ కాన్ఫిడెన్స్ ఉంది. మన డిఎస్ఓ గారు ఉన్నారు, మన డిఎం సివిల్ సప్లైస్ ఉన్నారు, మన జేసీ గారు ఉన్నారు, along with the entire revenue and civil supplies team and FPS shop dealers and మనకు రైస్ మిల్లర్స్. కాబట్టి ఈ ప్రాసెస్ చాలా స్మూత్గా జరుగుతాయి అని నాకు నమ్మకం ఉంది. And I really hope that దీని వలన మనందరూ ఫ్యామిలీస్కి, కుటుంబాలకి, మన జిల్లా ప్రజలందరికీ మంచి సాటిస్ఫాక్షన్ వస్తాయని నేను ఆశిస్తున్నాను. So I must congratulate each and every one. మరి మాట్లాడడానికి అవకాశం ఇచ్చే.